Hi guys, welcome back to our channel Vennela World. It's me Vennela. Today cooking video with Vennela. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా సింపుల్గా చేసుకునే వినాయక చవితి స్పెషల్ పాలతాలికల payasam. నోట్లో వెన్నలాగా కరిగిపోయే కమ్మని పాలతాలికల payasam. ఈ మెజర్మెంట్స్తో నేను చెప్పినట్టు ఈ వినాయక చవితి రోజున పాలతాలికల పాయసంను ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. పాలతాలికల పాయసంను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా పాలతాలికల పాయసంను ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకుని బెల్లంను తీసుకుని ఇలా తురుముకుని వన్ కప్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వాటర్ని వేసుకోవాలి. బెల్లంను కలుపుతూ కరిగించుకోవాలి. దీనికోసం పాకం పట్టాల్సిన అవసరం లేదు. వన్స్ మనకు బెల్లం కరిగిపోయి ఒకటి లేదా రెండు నిమిషాలు బెల్లం నీళ్లు మరిగితే సరిపోతాయి. చూడండి, బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం నీళ్ళను పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకుని వన్ కప్ వాటర్ని వేసుకోవాలి. ఇందులోనే మనం చేసే Talikalu చప్పగా రాకుండా ఉండడం కోసం వన్ టేబుల్ స్పూన్ తురిమిన బెల్లంను వేసుకుని కరిగే వరకు కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని తీసుకుందాము. మనము ఏ కప్తో బెల్లం తీసుకున్నామో అదే కప్తో పొడి బియ్యం పిండిను వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేసిన Talikalu అన్నవి విరిగిపోకుండా ఉండడం కోసం వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని లేదా మైదా పిండి కానీ వేసి చేస్తే Talikalu ఉడికినప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. తడి బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిసేలాగా కలిపి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. వేడి అన్నది చేతికి తగలకుండా కొంచెం చేతికి తడి చేసుకుంటూ పిండిను బాగా కలపండి. వేడి మీద ఇలా ఒత్తుతూ తీసుకుంటే పిండి జిగురు అన్నది ఉంటుంది. అలాగే Talikalu విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. పిండిని మరీ మెత్తగాను అలాగని గట్టిగాను కాకుండా సెమీ సాఫ్ట్లో కలుపుకుని తీసుకోండి. ఈ పిండిలోంచి ఉసిరికాయ సైజ్ అంత పిండిను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలోంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుని ఇలాగా చేతితో చేయాలనుకునే వాళ్ళు చెక్క మీద కానీ లేదా ప్లేట్ మీద కానీ తాలికలను ఒత్తుకోండి.
లేదు అంటే జంతికల మిషన్లో అయినా వేసుకునైనా చేసుకోవచ్చు. ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి మనం ఏ కప్తో పిండిని తీసుకున్నామో ఆ కప్తో ఫోర్ కప్ మిల్క్ను తీసుకోవాలి. అంటే ముప్పావు లీటర్ పాలను వేసుకోండి. పాలను బాగా వేడి చేయండి. పాలు ఇలాగా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా చక్కగా మరిగిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యంను వేసుకుందాము. ఈ సగ్గుబియ్యం త్వరగా నానడానికి గోరువెచ్చని నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. అదే మీరు ముందుగా నానబెట్టుకున్నట్టయితే నార్మల్ వాటర్ని తీసుకుని ఒక థర్టీ మినిట్స్ నానబెడితే సరిపోతాయి. ఫోర్ నుంచి ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఆల్రెడీ సగ్గుబియ్యం నానిపోయాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయాక ఇప్పుడు జంతికల గొట్టంను తీసుకుని కొంచెం పొడవుగా ఒత్తుతూ కట్ చేసుకుంటూ తీసుకోండి. మరీ చిన్న చిన్నగా కాకుండా కాస్త పొడవుగా ఒత్తుతూ చేతితో కట్ చేసుకుంటూ తీసుకోండి. పాలు మరుగుతూ ఉన్నప్పుడు వేయడం వలన Talikalu ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇలాగ మొత్తం తాలికలను వేశాక ఇప్పుడు ఈ తాలికలను మరీ ఎక్కువగా కలపకుండా మధ్య మధ్యలో స్లోగా కలుపుతూ ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించండి. మరో పక్కన ముందుగా కలుపుకున్న పిండి ముద్దను కొంచెం తీసుకుని అలాగే కొంచెం వాటర్ని వేసుకుని ఇలాగ బాగా కలపండి. పిండి ముద్ద అన్నది లేకుండా ఇలా లిక్విడ్లా వచ్చే వరకు కలుపుకోండి. కలుపుకుని పక్కన పెట్టుకుందాము. మరో పక్కన పాల Talikalu చక్కగా ఉడుకుతున్నాయి. Talikalu ఉడుకుతున్నాయో లేదో అని తెలియడానికి ఇలాగా తాలికలను తీసుకుని మనం నొక్కి చూసామంటే సాఫ్ట్గా అయ్యిందో లేదో అన్నది ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపిన లిక్విడ్ను వేసుకుని ఇలా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడికించండి. ముందుగా చేసుకున్న బెల్లం సిరప్ను వేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి కానీ లేక స్టవ్ ఆఫ్ చేసుకుని కానీ బెల్లం సిరప్ను ఇలాగా వడగొట్టుతూ తీసుకోండి. అలాంటి వాళ్ళు ఇలాగ స్టవ్ ఆఫ్ చేసి బెల్లం సిరప్ను వేసుకోండి. అలాగే బెల్లం సిరప్ తీసుకున్నప్పుడు బెల్లం నీళ్ళు పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకుని బెల్లం సిరప్లో ఉడికించండి. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ని వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకుని ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాజుని వేసుకుని కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులోకి కొన్ని కిస్మిస్ను వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇలాగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు బెల్లం తాలికల్లోకి వేసుకుందాము. వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలపండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే కమ్మని బెల్లం తాలికల పాయసం ప్రసాదం రెడీ అయిపోయింది. బెల్లం తాలికల ప్రసాదంను ఆ గణనాథుడికి సమర్పించి అంతా శుభం జరగాలని కోరుకుందాము. మీరు కూడా ఈ వినాయక చవితి రోజున బెల్లం తాలికల ప్రసాదంను ట్రై చేసి అండ్ ఎలా వచ్చిందో అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye bye.